మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ. Call 9059052378, 9059052379. నమస్తే, welcome to iDream social spotlight with Kavitha. మల్టీప్లెక్స్లకు సంబంధించి రెండు ఆసక్తికర సంఘటనలు జరిగాయి. ఒకటి బెంగళూరులో, ఒకటి హైదరాబాద్లో. ఈ రెండు కూడా కోర్టు మెట్లెక్కాయి. బెంగళూరుకి సంబంధించి తన టైంను వేస్ట్ చేశారు, థియేటర్కి వెళ్తే యాడ్స్తో సినిమా అనుకున్న టైంకి స్టార్ట్ అవ్వలేదు అంటూ కోర్టును అప్రోచ్ అయినటువంటి వ్యక్తికి కోర్టు ₹1,00,000 నష్టపరిహారం చెల్లించేలా తీర్పునిచ్చింది. ఇక హైదరాబాద్కి సంబంధించి ఉదయం 11 తర్వాత, రాత్రి 11 తర్వాత 16 ఏళ్ల లోపు స్టూడెంట్స్ థియేటర్కు వెళ్ళొద్దు అంటే మల్టీప్లెక్స్ యజమానులంతా హైకోర్టును అప్రోచ్ అయ్యారు. ఈ రెండు కేసుల్ని ఎలా చూడాలి? ఇవేనా వీటికి బియాండ్ మల్టీప్లెక్స్లు, థియేటర్లు వీటికి సంబంధించి చర్చించాల్సినటువంటి అంశాలు, హైకోర్టు కూడా సుమోటోగా తీసుకోవాల్సినటువంటి విషయాలు ఏమైనా ఉన్నాయా? మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ భరద్వాజ గారు. సార్ నమస్కారం.
నమస్తే అండి.
సార్, ప్రతిసారి మనం మల్టీప్లెక్స్లు, థియేటర్ల గురించి మాట్లాడుకున్నప్పుడల్లా టికెట్ల రేట్ల విషయాలు ప్రస్తావనకు వస్తాయి, అక్కడ పాప్కార్న్, వాటర్ బాటిల్ ఇవన్నీ వస్తాయి. బట్ బెంగళూరు కేసు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది సార్. అనుకున్న సమయానికంటే కూడా అరగంట ఆలస్యంగా స్టార్ట్ చేశారు, యాడ్స్తో నా టైం అంతా వేస్ట్ అయిపోయింది, అన్ని షెడ్యూల్స్ నేను క్యాన్సిల్ చేసుకోవాల్సి వచ్చింది అంటూ ఐనాక్స్ అండ్ బుక్ my షోల మీద కేసు వేశారు. కోర్టు కూడా చాలా పాజిటివ్గా స్పందించింది సార్.
అవును. అంటే అది ఇప్పుడు ఇలాంటి విషయాల్లో చూడాల్సింది ఏంటంటే ట్రాఫిక్ జామ్ అయిపోయిందనుకోండి. ట్రాఫిక్ జామ్‌లో ఇరుక్కుని ఒక గంట లేట్ అయిపోయింది. అప్పుడు ఎవరి మీద కేసు వేస్తాడాయన అనేది చూడాలి.
అవును.
అంటే వ్యవస్థలు సరిగా పనిచేయించటం కోసం కోర్టులను ఆశ్రయించడం అనేది బానే ఉంది. అయితే ఇక్కడ సినిమా థియేటర్‌లో చెప్పిన టైంకి సినిమా ఎందుకు పడలేదు అనేది ఇష్యూ. చెప్పిన టైంకి మీరు 6 గంటలకంటే 6 గంటలకు సినిమా వేసేసుంటే నేను ఆ ప్రకారం బయటికెళ్ళిపోయేవాడిని. బయటికి వెళ్ళిన తర్వాత ఆయన తిప్పలేంటనేది ఆయన గొడవ. ఆయన పర్సనల్ అఫైర్ అది. కానీ మీరిచ్చిన కమిట్మెంట్ నిలబెట్టుకోలేదు అనేదే అతను కంటెస్ట్ చేసినటువంటి విషయం. కాబట్టి ఇచ్చిన కమిట్మెంట్ నిలబెట్టుకోకపోవడం అనేది ఖచ్చితంగా తప్పే. అందుకని కోర్టు అలా వ్యవహరించడంలో తప్పేం లేదు. కోర్టు ₹1,00,000 నష్టపరిహారం ఇవ్వమని అడగటం అతన్ని, అతనికి ఇవ్వాలి అని చెప్పడం అనేది బానే ఉంది. అంటే ఇవ్వాలి కూడా. ఇన్ టైం చెప్పిన టైంకి మీరు షో వేయాలి. అలాగే లోపలికి వచ్చినటువంటి ప్రేక్షకుల అన్ని రకాల సౌకర్యాలు మీరు ఏర్పాటు చేయాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. కానీ చాలా సందర్భాల్లో మల్టీప్లెక్స్‌లో కూడా లోపలికి వచ్చినటువంటి ఆడియన్స్ వాళ్ళ కర్మ అన్నట్టుగానే వదిలేస్తున్నారు. వాళ్ళకేమీ అక్కడ అంటే ప్రతిదీ చాలా కాస్ట్‌లీ అఫైర్ ఉంటుంది. కనీసం వాళ్ళు కూర్చోటానికో, లేకపోతే వెయిట్ చేయటానికో కూడా ఏ రకమైనటువంటి ఏర్పాట్లు ఉండవు చాలా చోట్ల.
ఒక లాంజ్ అనేది కూడా లేకుండా.
ఏమీ లేదు. జస్ట్ అలా వెళ్ళిపోయి మీరు థియేటర్‌లో కూర్చున్నారా, సినిమా చూసారా, వచ్చారా అన్నట్టుగానే వ్యవహరిస్తారు వాళ్ళు. అందుకని సినిమా అనేది మీరు ఎలాగూ ఒక పెద్ద, అంటే అది ఒక ఈవెంట్గా మార్చే ప్రయత్నం చేస్తున్నారు. మల్టీప్లెక్స్ ప్రోగ్రామే అది. సినిమా అనేది ఈవెంట్గా మారుస్తున్నాం కాబట్టి ఈ రేంజ్ డబ్బులు మేము తీసుకుంటామని చెప్తున్నారు వాళ్ళు. బాగానే ఉంది. అయితే ఈ మధ్యకాలంలో టిక్కెట్ల రేట్ల విషయంలో కొంత ఫ్లెక్సిబుల్గా వ్యవహరిస్తున్నారండి. చిన్న సినిమాల వాళ్ళు కోరితే ధరలు తగ్గించి వేస్తున్నారు. కానీ అంటే 112 రూపాయలకు కూడా ఈ మధ్య సినిమాలు అలౌ చేశారు వాళ్ళు కొన్ని షోస్. ఇది బాగానే ఉంది, కానీ స్నాక్స్ రేట్లు తగ్గట్లేదు, అది సేమే. గతంలో ఎలా ఉండేదంటే టికెట్ రేట్లో మూడో వంతు స్నాక్స్ ఖర్చు అయ్యేది. 10 రూపాయలు బాల్కనీ టికెట్ ఉన్న రోజుల్లో 1 రూపాయి స్నాక్స్కి పోయేది అంతే. సమోసాలు మ్యాక్సిమం ఏది కొన్నా రూపాయి కంటే ఖర్చు అయ్యేది కాదు. 2 రూపాయలు 2.5 టిక్కెట్లు ఉన్న రోజుల్లో కూడా పావలా అర్ధ రూపాయి కంటే అయ్యేది కాదు స్నాక్స్కి. ఇప్పుడు టికెట్ రేటు మీద నాలుగింతలు స్నాక్స్కి అవుతుంది. ఇప్పుడు ఎంత కాన్షియస్గా ఈ కేసును పట్టించుకుందో కోర్టు, ఇంతే కాన్షియస్గా ఆడియన్స్కి మల్టీప్లెక్స్లో జరుగుతున్నటువంటి ఇంకొక అన్యాయం దాన్ని కూడా పట్టించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీని మీద కూడా ఎవరన్నా కోర్టుని అప్రోచ్ అయితే బాగుంటుంది.
సో అన్యాయం అన్నారు కానీ చాలా వరకు అదొక దోపిడీ అనే విధంగా కూడా వాదనలు ఉన్నాయి.
దోపిడీయేనండి అది, దోపిడీయే. దోపిడీయే అంటే ఒక ఫ్యామిలీ గనక వెడితే 500 రూపాయలు మినిమం, అక్కడ 500 నుంచి 5000 వరకు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పుడు ఈ స్పెషల్ రిక్విజేషన్ మీద 112 రూపాయల టికెట్లకు సినిమా వేస్తున్నారు. కానీ మ్యాక్సిమం వాళ్ళు 350 నడుస్తోంది, 250 నుంచి 350 మధ్యలో నడుస్తోంది టికెట్ రేట్లు. కొన్ని సినిమాలకు వాళ్ళు టికెట్ల రేట్లు పెంచుకోవడానికి అనుమతులు ఇచ్చిన సందర్భంలో 600, 800 వరకు వెళ్ళటం కూడా చూసాం మనం. ఈ కండిషన్లో ప్రపంచం ఉంది. అందుకని థియేటర్ అనేది ఆడియన్ ఫ్రెండ్లీగా మారితే తప్ప జనాలు థియేటర్కి వెళ్ళరు. థియేటర్లకు సినిమా బాగుంది అద్భుతము అంటే తప్ప జనాలు వెళ్ళట్లేదు.
అవును.
సరదాగా థియేటర్కి వెళ్ళేటువంటి పరిస్థితి కల్పించాలంటే నిర్మోహమాటంగా వాళ్ళు ఈ ప్రైస్ తగ్గించాలి. ప్రొడ్యూసర్స్ కూడా ఆ మధ్య సమ్మె చేశారు. ఇక్కడ తెలుగు పరిశ్రమ నిర్మాతలు ఈ కరోనా అనంతరం సమ్మె చేశారు, మేము షూటింగులు చేయమని చెప్పి. ఈ సమ్మె చేస్తున్నటువంటి టైంలో సమ్మె ముగింపు సందర్భంగా దిల్ రాజు గారు ప్రెస్ మీట్లో మాట్లాడాడు, ఈ మల్టీప్లెక్స్లో స్నాక్స్ రేట్ల గురించి మేము మాట్లాడతామో తగ్గించే ఏర్పాటు చేస్తామని. ఆ మాట నిలబెట్టుకోలేదు ఆయన. ఇప్పటికీ అది మాటగానే ఉంది, ఇప్పటికీ యూట్యూబ్లో అవైలబుల్గానే ఉంది వారు మాట్లాడింది. అందుకని ఆ మాటల ఆధారంగాను ఈ జడ్జిమెంట్ ఆధారంగాను ఇప్పుడు ప్రేక్షకులు సంఘంగా లేరు అనేది ఒక ఇదిగా తీసుకుంటున్నారు వీళ్ళు, యూనిటీ లేదు అని.
ఒక యూనిటీ అనేది కనిపించట్లేదు.
అంటే ప్రేక్షకుల్లో యూనిటీ ఉంటే చాలా విషయాలు మారతాయి. అంటే సినిమా ప్రేక్షకులకి ఒక సంఘం లేకపోవటం వలన జరుగుతున్న ప్రమాదాలు ఇవన్నీ.
గతంలో ఒక మాట చెప్పారు, సినిమా ఫ్లాప్ అయితే 4 వారాల్లోనూ, హిట్ అయితే 10 వారాల్లోనూ ఓటీటీలోకి పంపిస్తామని. ఈ ప్రేక్షక సంఘం కనుక ఉంటే వచ్చిన సినిమాల్లో మనం ఫ్లాప్ చేద్దాం, అది 4 వారాల్లో ఓటీటీలోకి వస్తుందని నిర్ణయం తీసుకుంటే ఏమైపోతారు వీళ్ళు నిర్మాతలు? అందుకని థియేటర్ని ఆడియన్స్ ఫ్రెండ్లీగా మారిస్తే ఈ వివాదాలు ఉండవు. సరదాగా వెళ్ళి ఏదో టైంపాస్కి సినిమా థియేటర్లో కూర్చుని వచ్చేవాళ్ళు. అంటే సినిమా అద్భుతంగా ఉందా లేదా అనేది సంబంధం లేదు, జస్ట్ అలా థియేటర్లోకి వెళ్ళి కూర్చోవటం అనేది దీంతో ఉండేవాళ్ళు జనాలు. ఇప్పుడు ఆ పరిస్థితి నుంచి ఆడియన్స్ని పక్కకు గెంటేశారు మీరు. ఆ గెంటేయటం గురించి పట్టించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. టికెట్ల రేట్లు పెంచుతారా తగ్గిస్తారా అనే దానికంటే కూడా లోపల ఎన్విరాన్మెంటు, పర్టికులర్గా స్నాక్స్ రేట్లు, దాని మీద కోర్టుకు వెళ్తే ఒక పాజిటివ్ జడ్జిమెంట్ వచ్చే అవకాశం కనిపిస్తుంది ఈ జడ్జిమెంట్ చూసిన తర్వాత.
సో ప్రేక్షక సంఘాలు లేవు, అభిమాన సంఘాలు ఉన్నాయి. అవన్నీ ఫైటింగ్లలోనే మునిగిపోయి ఉన్నట్టున్నాయి, తలమునకలై ఉన్నాయి.
అంటే అభిమాన సంఘాలైనా బాధ్యత తీసుకోవాలి దీనికి. బాధ్యత తీసుకుని వాళ్ళు కోర్టుకు వెళ్ళి ఏమిటి థియేటర్ల పరిస్థితి అని అనొచ్చు. లేదు చిన్న సినిమాల సంఘం ఏదైనా ఒకటి ఆవిర్భవించి కోర్టుకు వెళ్ళగలిగితే చిన్న సినిమాల నిర్మాతలైనా వెళ్ళొచ్చు. అంటే మా సినిమాలకు మల్టీప్లెక్స్లో ఒక అవకాశం దొరుకుతోంది, కానీ జనం రావడానికి భయపడుతున్నారు. 112 రూపాయలు టికెట్ కొన్నా కానీ పాప్కార్న్, ఈవెన్ వాటర్ బాటిల్ కొనుక్కున్నా 80 రూపాయల దాకా పెట్టాల్సి వస్తుంది.
అవును.
ఈ పరిస్థితి అలాగ మీరు 112 రూపాయలు టికెట్ కొని 80 రూపాయలు పెట్టి వాటర్ ప్యాకెట్ బాటిల్ కొనుక్కుని ఎలా అనేది చిన్న నిర్మాతలు కూడా కోర్టుకు వెళ్ళొచ్చు. అలా ఎవరైనా కోర్టుకు అప్రోచ్ అయితే పాజిటివ్ జడ్జిమెంట్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇప్పుడు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. అతనికి అరగంట లేట్ అయింది అనే కోర్టు ఇంత కన్సిడర్ చేసింది. ఈ జడ్జిమెంట్ ఆధారం చేసుకుని ఇప్పుడు కోర్టుని అప్రోచ్ అయ్యి మల్టీప్లెక్స్ల మీద, అంటే మల్టీప్లెక్స్లు కూడా ప్రాబ్లంలో ఉన్నాయి. ఇందాక మీరు చెప్పినటువంటి కేసులో ఆడియన్స్ రావడం లేదు, కుర్రాళ్ళు రావడం లేదు, యూత్ రావడం లేదు అనేది. అంటే వాళ్ళకి ఈ 11 గంటల గొడవ పెట్టడంతో మార్నింగ్ 11 o'clock, night 11 o'clock ఈ బ్లాక్స్ పెట్టేసరికి మాకు టికెట్లు వాళ్ళకి ఎలా అమ్మాలో అనుకుంటున్నారు, కానీ అమ్మేస్తున్నారు వీళ్ళు. అది మనకి ఏ సర్టిఫికేట్ ఉన్న సినిమాలకి చిన్నపిల్లల్ని అలౌ చేయకూడదు అనే ఇది నిబంధన ఉంది, కానీ చాలా చోట్ల వెళ్ళిపోతున్నారు, ఎక్కడ అబ్జర్వేషన్ ఉండటం లేదు. ఈ అబ్జర్వేషన్ లేదు కదా అనే ఉద్దేశంతో వాళ్ళు అలౌ చేసేస్తున్నారు చిన్నపిల్లల్ని కూడా. ఇప్పటికీ నడుస్తుంది అది. కానీ ఎందుకైనా మంచిదని ఇప్పుడు కోర్టుని అప్రోచ్ అవుతున్నారు. ఈ నిబంధనలు సడలించండి, దీనివలన మాకు యూత్ రాకపోతే, అంటే వాళ్ళే ఆధారం, సినిమా థియేటర్లను పోషిస్తుంది ఆ యూత్.
యూత్.
అందుకని యూత్ రాకపోతే మేము టోటల్గా మూసుకునే పరిస్థితి ఏర్పడుతుంది, కాబట్టి మమ్మల్ని కాపాడండి అని వాళ్ళు ఇప్పుడు కోర్టుకు వెళ్ళారు.
కోర్టు నుంచి వాళ్ళు ప్రభుత్వం మీద ఫైట్ చేద్దామని కోర్టును ఆశ్రయించారు. మరి వీళ్ళ మీద ఫైట్ చేయడానికి కోర్టులకు ఎందుకు వెళ్ళకూడదు జనాలు అనేది ప్రశ్న.
ఎగ్జాక్ట్లీ గతంలో చిన్న సినిమాలు ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొనేవి, మేము మూతపడేసే స్థాయి వరకు వచ్చాయనుకున్నప్పుడు ఇప్పుడు హైకోర్టుకు వెళ్ళింది కూడా మల్టీప్లెక్స్ యజమానుల ఒక సంఘంగా ఏర్పడి వెళ్ళారు. మీరు దీనికి సంబంధించి ఇంటర్వ్యూన్ అవ్వండి అనే మాట.
అవును అవును
సో ఈ ఇష్యూస్ గురించి కోర్టుకు వెళ్ళడం అనేది ఓవరాల్గా అన్ని థియేటర్ యజమానులు వెళ్ళలేదు, ఓన్లీ మల్టీప్లెక్స్ యజమానులు. అంటే అక్కడే ఒక డిస్పారిటీ అనేది కనిపిస్తోందా?
అవును. డిస్పారిటీ అంటే మీకు వాళ్ళకి సింగిల్ స్క్రీన్కి ఏమో రెంట్ ఇస్తారండి. చాలామందికి తెలియదు ఈ విషయం. సింగిల్ స్క్రీన్స్ ఏమో రెంట్ బేసిస్లో తీసుకుంటారు, వాళ్ళకి రెంట్ వరకు మాత్రమే డబ్బులు వస్తాయి. అలాగే సినిమా హిట్ అయితే ఈ ఇతర వ్యవహారాలు ఉంటాయి అక్కడ, సైకిల్ స్టాండ్లు అంటే ఇప్పుడు టూ వీలర్ స్టాండ్లు, వీటి మీద డబ్బులు వస్తాయి. ఇలా వచ్చే డబ్బులే తప్ప వాళ్ళకి రెంట్ మాత్రమే వస్తుంది. కానీ వీళ్ళకి అలా కాదు, వీళ్ళకి షేర్ ఇస్తారు. వచ్చిన కలెక్షన్లో వీళ్ళకి వాటా ఉంటుంది మల్టీప్లెక్స్లకి, వాళ్ళకి వాటా ఉండదు. అందుకని వీళ్ళు ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళేమో వాళ్ళు నిజానికి కష్టాల్లోనే ఉన్నారు, వీళ్ళకంటే కష్టాల్లో ఉన్నారు వాళ్ళు. వీళ్ళకి ఇంకా డబ్బులు వస్తున్నాయి, వస్తున్న వాళ్ళు మాకు డబ్బులు రావటం లేదని వీళ్ళు కోర్టుకు వెళ్తున్నారు. వాళ్ళేమో మాకు షేర్ ఇవ్వండి మహాప్రభు అంటే ఎవరు పట్టించుకోవట్లేదు, ప్రొడ్యూసర్లు కానీ ఎవరు. ఆ మధ్య ఒక 20% వరకు ఇవ్వడానికి సిద్ధపడ్డారు, కానీ అమలు కావటం లేదు. అది అమలు కావడం లేదు, మేము రెంట్ల మీదే బతుకుతున్నామని ఈ మధ్య కూడా వాళ్ళు ఈ పుష్ప వివాదం తర్వాత, ఆ తొక్కిసలాట తర్వాత ఎగ్జిబిటర్స్ అందరూ సమావేశమై చెప్పిన మాట అదే. అంటే సింగిల్ స్క్రీన్స్లో రకరకాల సమస్యలు ఫేస్ చేస్తున్నాం మేము, మా గురించి ఎవరు పట్టించుకోవటం లేదు అని. అంటే నెమ్మదిగా మూసివేత దిశగా వెళ్ళిపోతున్నారు వాళ్ళు. చాలా చోట్ల థియేటర్లు క్లోజ్ చేసేసి రియల్ ఎస్టేట్లోకి వెళ్ళిపోతున్నారు. అక్కడ ఏదైనా కాంప్లెక్స్ వేస్తున్నారు, దాని మీద ఒక 5-6 స్క్రీన్స్ ఎవరో ఒకళ్ళు ఒక మల్టీప్లెక్స్ వచ్చేస్తుంది. ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో దాదాపుగా ఓడియన్ కాంప్లెక్స్ వెళ్ళిపోయింది, అక్కడ మల్టీప్లెక్స్ వస్తుంది. ఇదే ప్రోగ్రామ్ అన్ని చోట్ల జరుగుతుంది. ఇప్పుడు సంధ్య కూడా వెళ్ళిపోయి మల్టీప్లెక్స్ వచ్చే అవకాశం ఉందని అంటున్నారు. ఇలా సింగిల్ స్క్రీన్స్ అన్నీ దాదాపు మూతపడిపోయి, అంటే ఒక దశలో టీవీ వచ్చినప్పుడు క్రైసిస్ ఎదుర్కొన్నారు వాళ్ళు. ప్రైవేట్ ఛానల్స్ వచ్చినప్పుడు చాలా థియేటర్లు కళ్యాణ మండపాలుగా మారినాయి, జనాలు రావడం లేదని.
అవును.
ఇప్పుడు ఇంకా క్రైసిస్ ఎదుర్కొంటున్నారు ఓటీటీలు రావడంతో. ఓటీటీల కంటే ప్రమాదకరంగా మారింది పైరసీ. పైరసీ అంటే గతంలో ఎవరో సీడీలు అమ్మేవాళ్ళు, కొనుక్కునేవాళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితి కాదు. మీకు ఉచితంగా ఆన్లైన్లో ఏదో ప్లాట్ఫామ్ మీద షో పడిన 1 అవర్లో కంటెంట్ అవైలబుల్గా వచ్చేస్తుంది. ఇది మరీ ఇబ్బంది పెడుతోంది జనాలని. ఫోన్లో డౌన్లోడ్ చేసుకుని మొన్న తండేల్ సినిమా అయితే నేను షో చూసి రాగానే ఒక చోట ఒక కుర్రాడు ఫోన్లో సినిమా చూస్తున్నాడు. దాన్ని అది ప్రొడ్యూసర్ చూస్తే ఏమైపోతాడు అనుకున్నాను నేను.
అవును కదా.
ఒక చిన్న కుర్రాడు అలా నిలబడి ఫోన్లో సినిమా చూస్తున్నాడు. ఏం చేస్తున్నావు బాబు అంటే తండేలు సినిమా చూస్తున్నాను. అప్పుడు షో పడి కంప్లీట్ అయ్యి ఒక 1 అవర్ అవుతుంది అంతే. 1 అవర్లో కంటెంట్ ఏదో ప్లాట్ఫామ్లో దొరికేస్తుంది జనాలకి
అందులో కూడా మంచి క్వాలిటీతో.
క్వాలిటీతో. అదే సినిమా అదే రోజు నైట్ బస్సుల్లో పడిపోయింది. ఇది ఇబ్బంది పెడుతోంది. అందుకని వీటన్నిటి ప్రభావం సింగిల్ స్క్రీన్స్ మీద ఉంది. అక్కడ టికెట్ల రేట్లు తక్కువైనా కానీ జనాలు రావడం లేదు. అక్కడ స్నాక్స్ రేట్లు తక్కువ ఉన్నా కానీ జనాలు రావడానికి ఇబ్బంది పడుతున్నారు. కంటెంట్ అవైలబిలిటీ పెరగడం చేత ఇంకా వాళ్ళు ఆడియన్స్ ఫ్రెండ్లీగా మారాలి. ఆడియన్స్ని అట్రాక్ట్ చేయడానికి ఏం చేయాలి అనేది ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది. కానీ అట్రాక్ట్ చేస్తే లోపల కంటెంట్ ఏమిటి, సినిమాలో ఉండేటువంటి కంటెంట్ అంత పెద్ద అట్రాక్టివ్గా ఉంటే ఏదో రకమైనటువంటి కొత్తదనం ఉంటే తప్ప రావడం లేదు జనాలు. అది కూడా ఒక డొల్లతనం ఉంది మన సినిమాల్లో ఈ మధ్యకాలంలో. అంటే కరోనా తర్వాత ప్రేక్షకుల స్థాయి పెరిగింది. పెరిగిన ప్రేక్షకుల స్థాయిని అందుకునేటువంటి సినిమాలు రావడం లేదు అనేటువంటి ఒక విమర్శ ఉంది. అది క్రియేటర్స్కి సంబంధించిన గొడవ. అంటే ఆ రకమైన కథలు రావడం లేదు, ఆ రకమైనటువంటి టేకింగ్ రావడం లేదు. అంటే ప్రజలు కొత్తగా ఫీల్ అయ్యే పరిస్థితి ఉండటం లేదు. వాళ్ళేమో ఓవర్గా ఎక్స్పోజ్ అయిపోతున్నారు. ఓటీటీలో రకరకాల ఇతర భాషా చిత్రాలకు ఎక్స్పోజ్ అయిపోయి మన సినిమాలు ఇలా ఉండటం లేదు అనే పరిస్థితికి వెళ్ళిపోతున్నారు. ఈ మధ్య కూడా ఎవరో ఒక సినీ ప్రముఖుడు అనేసాడు, అంటే ఇతర భాషా సినిమాలు చూడటానికి చూపిస్తున్న ఉత్సాహం మన సినిమాలు చూడటానికి చూపించట్లేదు ప్రేక్షకులు అని. నిజమే. అంటే ఇక్కడ వాళ్ళకి అంత ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏం దొరకటం లేదు.
ఎలిమెంట్స్ కనిపించట్లేదు.
దొరక్క వాళ్ళు ఇతర భాషా చిత్రాల వైపు వెళ్ళిపోతున్నారు. దాని మీద సోషల్ మీడియాలో డిస్కషన్స్ జరుగుతున్నాయి. అంటే ఆడియన్స్ వేరు వేరు ప్లాట్ఫామ్స్ మీద వాళ్ళు చూసినటువంటి అదర్ లాంగ్వేజెస్ సినిమాల మీద డిస్కషన్స్ పెట్టేసుకుంటున్నారు. అంత డిస్కస్ చేసేటువంటి కంటెంట్ మనం ఇవ్వలేకపోతున్నామని వీళ్ళు అనుకోవడం లేదు, తెలుగు నిర్మాతలు కానీ దర్శకులు కానీ.
అదంతా తప్పు ప్రేక్షకులదే. ఇంకా వాళ్ళు అనుకోవడం వాళ్ళ భావనలో.
అది వాళ్ళ భావనలో ప్రేక్షకుల మీద నెట్టేసే ప్రయత్నం చేస్తున్నారు. ప్రేక్షకులేమో వీళ్ళ సినిమాలు ఏం చూస్తామనే పరిస్థితికి వెళ్ళిపోయారు. అలా అంతిమంగా నష్టపోతోంది థియేటర్ యాజమాన్యాలు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఏ సినిమా రిలీజ్ అయినా అది ఒక్క షోకి 10 మంది కూడా రానటువంటి పరిస్థితిలోకి వెళ్ళిపోతున్నాయి సినిమాలు. ఈ కండిషన్ ఇదివరకు ఉండేది కాదు. మా చిన్నతనాల్లో ఏ సినిమా రిలీజ్ అయినా అది ఒకరోజు ఫుల్ అయ్యేది. ఆ తర్వాత నెమ్మదిగా టాక్ స్ప్రెడ్ అయ్యి నెమ్మదిగా సినిమా పికప్ అవటమో ఏమవటమో ఆ తర్వాత డిసైడ్ అయ్యేది. అంటే కనీసం బ్రీతింగ్ స్పేస్ ఉండేది.
15 రోజులు బ్రీతింగ్ స్పేస్ ఉండేది. దాసరి నారాయణరావు గారు చెప్పేవాడు, ఈ రోజుల్లో అయితే నేను డైరెక్టర్ అయి ఉండేవాడిని కాదు అని. ఆ రోజుల్లో స్ట్రైట్ వైట్ డిస్ట్రిబ్యూటర్లు ఉండేవాళ్ళు.
ఓకే.
వాళ్ళు ఒక సినిమా తీసుకుంటే వాళ్ళకి వాళ్ళ థియేటర్స్లో 10-15 రోజులు సినిమాకి గ్యాప్ ఉండేది. ఆ గ్యాప్లో ఏదో ఒక సినిమా వేసేవాళ్ళు. ఒకవేళ అది పికప్ అయితే నిలబడేది సినిమా, లేకపోయినా 15 రోజులు ఉండేది. ఈ 15 రోజుల్లో దాని భవిష్యత్తు ఏంటో తెలియదు. అంటే జనం లేరు కాబట్టి సినిమా తీసేయటం కాదు, సినిమా ఆడేది, జనాలకు నెమ్మదిగా కనెక్ట్ అయ్యి వచ్చేవాళ్ళు. ఆ పరిస్థితి ఉంది కాబట్టి చాలా సినిమాలు పికప్ అయినాయి. ముత్యాల ముగ్గు కావచ్చు, శంకరాభరణం కావచ్చు, సంపూర్ణ రామాయణం కావచ్చు, ఇవన్నీ మొదటి రోజు జనం లేని సినిమాలే. నెమ్మదిగా మౌత్ పబ్లిసిటీ స్ప్రెడ్ అయ్యి అవి పెద్ద హిట్లుగా నిలబడ్డాయి. అందుకని ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఒక షోకి జనం రాకపోతే తర్వాత తీసేస్తున్నారు ఇమ్మీడియట్గా సినిమాని. ఇటువంటి పరిస్థితుల్లో కంటెంట్, బెటర్ కంటెంట్ ఇవ్వాల్సిన బాధ్యత క్రియేటర్స్కి ఉంది. థియేటర్స్ని కాపాడుకోవాలనే స్పృహ ఉంటాయి వాళ్ళకి, అది చేయాలి. తర్వాత థియేటర్లోనే మల్టీప్లెక్స్లు మాత్రమే ఆధారంగా మారుతున్నాయి నెమ్మదిగా. సింగిల్ స్క్రీన్స్ అనేవి దాదాపుగా పక్కకు వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ కండిషన్లో మల్టీప్లెక్స్లను ఎలా రిపేర్ చేసుకోవాలి, వాటిని ఆడియన్స్ ఫ్రెండ్లీగా ఎలా మార్చాలి అనే దాని మీద ప్రతి ఒక్కరూ దృష్టి పెట్టాలి. అది చేయగలిగితే కొంతమేరకు థియేటర్కి వెళ్ళేటువంటి వాళ్ళు ఉంటారు, థియేటర్ బతుకుతుంది. అలాగే కమ్యూనిటీ థియేటర్లు నిర్మించడానికి ప్రభుత్వం చొరవ చూపించగలిగితే ఇంకా బెటర్. అంటే వీళ్ళు బలహీన వర్గాలకి, బడుగు బలహీన వర్గాలకి కాలనీస్ కడుతున్నారు. ఈ కాలనీస్లో కమ్యూనిటీ థియేటర్లు కట్టొచ్చు. కట్టి అక్కడ 50 రూపాయలకి సరదాగా మీరు వెళ్ళి అక్కడ కూర్చుని సినిమా చూడండి అని. అది కనుక చేయగలిగితే థియేటర్ బతుకుతుంది. కమ్యూనిటీ థియేటర్స్ వచ్చేసి వాళ్ళు ఇంట్లో వండుకున్నవే తీసుకెళ్ళి అక్కడ కూర్చుని తింటూ సినిమా చూస్తారు.
ఇంత పెద్ద ఫెసిలిటీస్, సౌండ్ సిస్టమ్లు ఇవన్నీ లేకపోయినప్పటికీ కూడా.
అంటే మినిమం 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 ఒక కమ్యూనిటీ థియేటర్ ఏర్పాటు చేసేసి వాళ్ళకి మెయింటెనెన్స్ కోసం ఒక 50 రూపాయలు 60 రూపాయలు టికెట్ రేట్ పెట్టేస్తే ఆ జనం రిలాక్సేషన్ కోసం వెళ్ళి అక్కడ కూర్చుంటారు. అంటే ఇంట్లో నుంచి ఒక చిన్న గ్యాప్ తీసుకుని అక్కడికి వెళ్ళి కూర్చుంటారు. కనీసం ఆ ఫెసిలిటీ అన్నా గవర్నమెంట్ ప్రొవైడ్ చేయగలిగితే సినిమా బతుకుతుంది, థియేటర్ బతుకుతుంది. ఇలా చాలా విషయాలు ఉన్నాయండి థియేటర్కి చుట్టూ.
అవును.
అయితే ఇక్కడ ప్రధానంగా ఈ కేసు జనరేట్ చేసినటువంటి క్యూరియాసిటీ ఏంటంటే, ఈ 1,00,000 రూపాయలు వాళ్ళు పే చేయాలి, అరగంట నష్టపోయినటువంటి ప్రేక్షకుడికి అనేది.
అవును. కంపెన్సేట్ చేయడం
అది ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే ఇప్పుడు ఇమ్మీడియట్గా ఎవరో ఒకళ్ళు చొరవ తీసుకుని, బాబు ఈ పరిస్థితి ఏమిటి, ఇక్కడ 500 రూపాయలు పెట్టి పాప్కార్న్ కొనటం ఏమిటి, లేకపోతే 80 రూపాయలు పెట్టి వాటర్ బాటిల్ కొనటం ఏమిటి, బయట 20 రూపాయలకి లీటర్ దొరికితే లోపల 80 రూపాయలకి హాఫ్ లీటర్ ఇస్తారు వాళ్ళు, ఈ గొడవ ఏమిటి అనే దాని మీద ఎవరైనా కోర్టుని అప్రోచ్ అయితే అప్పుడు కోర్టు డైరెక్షన్ వచ్చిన తర్వాత వాళ్ళు బహుశా రేట్లు తగ్గించే అవకాశం ఉంటుంది. నిర్మాతలు నిర్ణయం తీసుకున్న సమ్మె తర్వాత నిర్ణయం తీసుకుని దాదాపు 3 ఏళ్ళు అయిపోయింది, ఇప్పటి వరకు పట్టించుకున్న పాపాన్ని పోలేదు,
ముందడుగు లేదు.
లేదు వాళ్ళు చొరవ చూపించలేదు, వీళ్ళు పట్టించుకోలేదు. అందుకని ఇది హోప్ ఇచ్చింది ఇప్పుడు.
ఎగ్జాక్ట్లీ.
దీని మీద ఎవరైనా కొంచెం ఒక అడుగు ముందుకేసి కోర్టుకి అప్రోచ్ అవ్వగలిగితే బాగుంటుంది.
సార్, ఇప్పటిదాకా సినిమాలు తీస్తున్నటువంటి నిర్మాతలు కావచ్చు, లేకుంటే ప్రదర్శిస్తున్నటువంటి మల్టీప్లెక్స్లు, థియేటర్ యజమానులు వాళ్ళని వచ్చి సినిమా చూస్తున్న వాళ్ళని కేవలం ప్రేక్షకులుగా మాత్రమే చూస్తున్నారు. ప్రేక్షకులు కూడా తాము కన్జ్యూమర్లమి అనే భావన ఇంకా రాలేదు. కన్జ్యూమర్లమని ఆలోచించగలిగితే ఇలాంటివన్నిటి గురించి ముందుకెళ్ళొచ్చు, కోర్టును అప్రోచ్ అవ్వచ్చు, కన్జ్యూమర్ కోర్టు కూడా ఉంది.
కన్జ్యూమర్ ఫోరంకి కూడా వెళ్ళొచ్చు వాళ్ళు, కన్జ్యూమర్ ఫోరంని కూడా అప్రోచ్ అవ్వాలి. అంటే ప్రేక్షకులు ఒక యూనిట్గా లేకపోవడం వలన జరుగుతున్న ఇబ్బందులు ఇవన్నీ. ప్రేక్షకులు సంఘంగా లేరు కాబట్టి వాళ్ళని కన్జ్యూమర్లుగా చూడాల్సిన అవసరం లేదని వాళ్ళు అనుకుంటున్నారు. అందుకని వీళ్ళు ప్రేక్షక సంఘం అనేది కనుక ఏర్పడి వాళ్ళు రెగ్యులర్గా మాట్లాడటం మొదలు పెడితే, అంటే గతంలో ఫిలిం సొసైటీ మూమెంట్ అని ఒకటి ఉండేది.
ఓకే.
అంటే ఫిలిం సొసైటీస్ ఉండేవి ప్రతి ఊళ్ళోనూ. ఆ సొసైటీల్లో మెంబర్స్ ఉండేవాళ్ళు. అంటే వాళ్ళు మంచి సినిమాలు ప్రమోట్ చేయటం కోసం ప్రతి ఆదివారం ఏదో ఒక థియేటర్ రెంట్కి తీసుకుని ఏదో ఒక లాంగ్వేజ్ నుంచి సినిమాలు పట్టుకొచ్చి అక్కడి నుంచి రీల్స్ తెప్పించి ఇక్కడ వేసేవాళ్ళు. ఇలా ప్రతి ఊళ్ళోనూ ఉండేది. విజయవాడ ఫిలిం సొసైటీ అని ఉండేది, హైదరాబాద్ ఫిలిం సొసైటీ ఇప్పటికీ ఉంది, కరీంనగర్ ఫిలిం సొసైటీ ఇప్పటికీ ఉంది, ఇప్పటికీ పనిచేస్తున్నాయి.
ఓకే.
విజయవాడ ఫిలిం సొసైటీ క్లోజ్ అయిపోయింది, విఫిసో. ఇలా చాలా చోట్ల, వైజాగ్లో ఒకటి ఉండేది. ఈ ఫిలిం సొసైటీ మూమెంట్ ఆ రోజున ప్యారలల్ సినిమా మృణాల్ సేన్ లేకపోతే శ్యామ్ బెనగల్ వీళ్ళు తీసేటువంటి సినిమాలను జనానికి చేర్చడం కోసం ఇవి ఉపయోగపడేవి. కనీసం ఇప్పుడు ఆ మూమెంట్ కూడా లేదు. అందుకని సాధారణ ప్రేక్షకులు ఒక యూనిట్గా ఏర్పడగలిగితే, ఏ ఊరికి ఆ ఊరు ఏర్పడగలిగితే చాలా ఇష్యూస్ సాల్వ్ అవుతాయి. వాళ్ళు యూనిట్గా లేరు అనేది వీళ్ళ గొడవ, వీళ్ళకి చులకన. కార్మికులు అంటే కార్మిక సంఘాలు ఉంటాయి కాబట్టి వాళ్ళతో వ్యవహరించేటప్పుడు పద్ధతిగా వ్యవహరిస్తారు.
అవును.
ఇప్పుడు అతను కూడా కేసు వేసాడంటే అదొక యూనిట్గా ఉంది కాబట్టి కేసు వేయగలిగాడు. ఇక్కడ ఆ పరిస్థితి లేదు. అందుకని వీళ్ళు ఒక యూనిట్గా ఏర్పడి ఫైట్ చేయగలిగితే, యూనిట్గా ఏర్పడితే వీళ్ళని డెఫినెట్గా గౌరవిస్తారు వాళ్ళు, ఆ గౌరవం పొందగలుగుతారు. సినీ గోయర్స్ ఇలాంటివి రకరకాల వ్యవహారాలు ఉన్నాయి, కానీ ఇది జరగాలి.
అవును.
ప్రేక్షక సంఘాలు ఆర్గనైజ్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అయితే సినిమా అనేది ఇదివరకు కేవలం థియేటర్ వరకే పరిమితమై ఉండేది. బుకింగ్లో నుంచి వచ్చే డబ్బులే డబ్బులుగా ఉండేవి వాళ్ళకి. బుకింగ్లో ప్రేక్షకుడు ఇచ్చిన డబ్బులే డబ్బులు. ఇప్పుడు ఆ పరిస్థితి పోయింది. అంటే సినిమా అనేది చాలా ప్లాట్ఫామ్స్లోకి వచ్చేసింది. ఇప్పుడు ఓటీటీలో చూస్తున్నారు, ఇంటర్నెట్లో అవైలబుల్గా వచ్చేస్తున్నాయి సినిమాలు. ఇలా రకరకాల, అంటే థియేటర్ నుంచి సినిమా బయటకు వెళ్ళిపోయింది ఆల్మోస్ట్. వెళ్ళిపోయిన తర్వాత కూడా సినిమా థియేటర్ బతకాలని ఎందుకు కోరుకుంటున్నారు మీరు అనే పరిస్థితి వచ్చేసింది. అది కూడా ఒక కారణం. నిరుత్సాహం మొదలైంది. డిస్ట్రిబ్యూషన్ వ్యవస్థ పోయింది దాదాపు. బయ్యర్స్ వచ్చేసారు. ఏదో ఆ 3 రోజులు 4 రోజులు పెద్ద సినిమాకి డబ్బు చేసుకోవడం మాత్రమే, అందుకోసం మాత్రమే ఉన్నారు వాళ్ళు. అంతకుమించి వేరే పర్పస్ ఏమీ లేదు వాళ్ళకి. ఏ సినిమా అయినా కానీ నష్టమే వస్తుంది వాళ్ళకి. నిన్న కొన్నటువంటి బ్రహ్మానందం సినిమా కూడా చాలా తక్కువ ధరలకే కొన్నప్పటికీ అది కూడా బ్రేక్ ఈవెన్ అవ్వటం కష్టం, ఈ వీకెండ్ వరకు నడిస్తే తప్ప అంటున్నారు వాళ్ళు. ఈ కండిషన్లో ఉన్నాయి సినిమాలు. జనాలు ఎందుకు థియేటర్కి వెళ్ళాలి? రెండోది, లోపల స్మార్ట్ టీవీస్ వచ్చేసినాయి, ప్రతి ఒక్కరికి ఇంటర్నెట్ యాక్సెస్ అవుతోంది. ఇది స్మార్ట్ టీవీలు వచ్చేసిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు ఇంటర్నెట్లో ఎక్కడ సినిమా దొరికినా దాన్ని బిగ్ స్క్రీన్ మీద చూసుకుంటున్నారు ఇంట్లో. దాంతో ఇదొక థియేటర్కి వెళ్ళే సినిమా చూడాలి అనేటువంటి వాతావరణం లేదు. ఈ పరిస్థితుల్లో కూడా వాళ్ళు థియేటర్లో రేట్లు తగ్గించకుండా అలాగే వ్యవహరిస్తున్నారు. పైగా జనం రావడం లేదు, కుర్రాళ్ళు రావడం లేదు అనేది గొడవ. కుర్రాళ్ళు ఎందుకు అంటే ఇక్కడ ఒక స్టేట్లో తీసుకున్న డెసిషన్ అది.
అవును.
ఒక స్టేట్లో మాత్రమే ఇబ్బంది పడుతున్నారు మీరు. దీనికి కూడా కోర్టు పాజిటివ్ జడ్జిమెంట్ వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఇప్పుడు మల్టీప్లెక్స్ల వాళ్ళకి, అంటే ప్రభుత్వాన్ని, అంటే ఇది విచిత్రమైనటువంటి నిర్ణయం. ఇప్పుడు మనుషులు సినిమాల్లో బూత్ కంటెంట్ చూసో మరొకటి చూసో వీళ్ళేదో అయిపోతారు అనుకునే ప్రమాదం కూడా లేదు నిజానికి. ఆ మధ్య ఎప్పుడో వర్మగారు అన్నాడు, సెన్సార్ అక్కర్లేదు ఇప్పుడు అని. అంటే మీరు ఆ రోజుల్లో కామన్ ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్గా సినిమా ఉన్న రోజుల్లో అందరూ కలిసి థియేటర్లో మాత్రమే కూర్చుని చూసేవాళ్ళు. అప్పుడు కొన్ని కామన్ నామ్స్ ప్రకారం సెన్సార్ అవసరం. ఇప్పుడు ఎవరి టేస్టులకు అనుగుణమైనటువంటి కంటెంట్ వారి వారి ఫోనుల్లోకి డంప్ అయిపోతుంది. మనుషులు కంపార్ట్మెంట్లుగా మారిపోయారు. ఎవరి కంపార్ట్మెంట్లో వాళ్ళు ఉంటున్నారు. వాళ్ళు ఉంటున్నప్పుడు వాళ్ళకి ఇక్కడ దొరక్కపోయినా వాళ్ళకి కావాల్సింది ఎలా పొందాలో వాళ్ళకి తెలుసు.
ఆ నాలెడ్జ్ ఉంది.
ఆ జ్ఞానం వచ్చేసిన తర్వాత ఇంకా సినిమాలకు కూడా ఈ గొడవ ఏమిటి, ఈ సెన్సార్ గొడవ ఏమిటి అనేది మాట్లాడేవాడు ఆయన. అది నిజమే. కాబట్టి ఈ ఏరియాలో మీరు 11 ఏళ్ల పిల్లల్ని, అంటే వాళ్ళకేదో నిద్ర డిస్టర్బ్ అవుతుంది, వాళ్ళ చదువులు డిస్టర్బ్ అవుతాయి అంటున్నారు, కానీ నైట్ లైఫ్ అనే పేరుతో వాళ్ళు బయట తిరుగుతున్నారు.
రకరకాల వ్యాపారాలు జరుగుతున్నాయి నైట్ లైఫ్ మీద. వాటన్నిటినీ కూడా కంట్రోల్ చేయాలి కదా. చాలా పబ్లు చాలా నడుస్తున్నాయి, త్రూఅవుట్ నైట్ నడిచేవి కూడా ఉన్నాయి.
అవును.
వీటన్నిటినీ కంట్రోల్ చేయగలిగినప్పుడు సినిమా థియేటర్ని కూడా కంట్రోల్ చేయండి.
ఎగ్జాక్ట్లీ.
ఇవి కంట్రోల్ చేయకుండా వదిలిపెట్టేసి అక్కడ వరకు రిస్ట్రిక్షన్ పెడితే ఎలా కుదురుతుంది? నిజానికి అక్కడ కూడా అలౌ చేసేస్తున్నారు, కానీ ఎందుకైనా మంచిదని కోర్టుకు వెళ్ళారు వాళ్ళు. రేపు పొద్దున ఎవరైనా వచ్చి ఒక చిన్న అబ్జర్వేషన్ చేసి అప్పుడు థియేటర్ మీద క్లైమ్ చేసే పరిస్థితి ప్రమాదం ఉంటుందని చెప్పి వాళ్ళు కోర్టు నుంచి ఓ పాజిటివ్ సిగ్నల్ తీసుకుందామని వెళ్ళారు అంతే. కాబట్టి కొంచెం ప్రభుత్వాలు కూడా ఆలోచించాలి. మారిన ప్రపంచంలో మనం ఉన్నాం, జనాల్ని ఎలా కంట్రోల్ చేయాలి, వాళ్ళని అంటే కంట్రోల్ చేయలేని పరిస్థితికి వెళ్ళిపోయింది. ఇంటర్నెట్ వచ్చిన తర్వాత ఎవరి ప్రపంచం వాళ్ళది అయిపోయింది. దాన్ని ఎలా కంట్రోల్ చేయగలం అనే దాని మీద ఫోకస్ చేయాలి. కంట్రోల్ చేయగలమా లేదా అనేది కూడా ఒక ప్రశ్న. దీని మీద విస్తృతంగా చర్చ జరగాల్సిన అవసరం ఉంది. సినిమా థియేటర్లలో ఇబ్బంది పెట్టడం కాదు, కామన్ ఏరియాల్లో ఇబ్బంది పెట్టడం కన్నా ఈ ఇండివిజువల్ ప్లాట్ఫామ్స్ మీద ఫ్లోట్ అవుతున్నటువంటి కంటెంట్ మీద మీకు ఏమన్నా శ్రద్ధ ఉందా, దాన్ని ఏమైనా చేయగలమా, లేదు అటువైపు డైవర్ట్ కాకుండా మీరేమైనా చేయగలరా జనాల్ని, దాని మీద కొంచెం కూర్చోబెట్టి చర్చలు జరిపితే బాగుంటుంది.
True. At the same time ప్రేక్షకులు కూడా మేము కన్జ్యూమర్లము అనేటువంటి అవగాహన తెచ్చు
మేము కన్జ్యూమర్లము అని మాత్రం అనుకోవాలి వాళ్ళు. మేము కన్జ్యూమర్లం అనేటువంటి స్పృహ కలిగి ఉండాలి. వాళ్ళు ఒక యూనిట్గా ఏర్పడగలిగితే బెటర్గా ఉంటుంది. అయినా కాకపోయినా ఉన్న ప్రజా సంఘాలు, అభిమాన సంఘాలు వీళ్ళు కలిసి కోఆర్డినేట్ అయ్యి ఒక కేసు వేసినా బాగుంటుంది.
అవుతారంటారా సార్? ఎందుకంటే మా హీరో ఇంత రికార్డ్ క్రియేట్ చేశారు, లేకుంటే ఇన్ని వసూళ్ళు వచ్చాయి అని చెప్పుకుంటున్నప్పుడు అందరూ యూనిటీగా ఏర్పడి కన్జ్యూమర్ల మనం, మనకంటూ కూడా హక్కులు ఉంటాయి, మనం కోర్టుకు వెళ్ళొచ్చు, ఫోరం దగ్గరికి వెళ్ళొచ్చు అని భావిస్తారా?
అంటే వాళ్ళని ఎడ్యుకేట్ చేయగలగాలండి ప్రజా సంఘాలు. ఇప్పుడు ఇండస్ట్రీలో ఆ మధ్య మీటూ మూమెంట్ జరిగినప్పుడు కొన్ని మహిళా సంఘాలు వచ్చి POW ఇలాంటి వాళ్ళు వచ్చి అప్రోచ్ అయ్యారు.
అవును.
అప్రోచ్ అయ్యి వాళ్ళు మాట్లాడటం మొదలుపెట్టిన తర్వాతే అక్కడ ఒక కమిటీ వేశారు. కాబట్టి దీని మీద కూడా ప్రజా సంఘాలు ఇన్వాల్వ్ అవ్వచ్చు. ఇన్వాల్వ్ అయ్యి సినిమా అభిమానుల్ని కలవటం అనేది వాళ్ళకే అవసరమే. అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారు, సొసైటీ గురించి వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు అనేది తెలుసుకోవాల్సిన బాధ్యత వీళ్ళకే ఉంటుంది ప్రజా సంఘాలకి. అందుకని వీళ్ళు వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళకి వీళ్ళు ఏదైనా వాళ్ళని ఎడ్యుకేట్ చేసి వాళ్ళ ద్వారా వీళ్ళు ఏదైనా మూమెంట్ తీసుకురావచ్చు. ఆ బాధ్యత తీసుకోవాలి, ప్రజా సంఘాల బాధ్యత అది. అది ఏ సంఘం అయినా కానీ అది జరిగితే తప్ప ఇవి మారవు. అప్పుడు వాళ్ళకు కూడా రెస్పాన్సిబిలిటీ వస్తుంది, ఏదో జరుగుతోంది అని.
Yes, ఎగ్జాక్ట్లీ.
ఆ రోజు ఎలాగైతే ఈ మహిళా సంఘాలన్నీ అక్కడికి వెళ్ళటం వలన వాళ్ళు కమిటీ వేశారు, అలాగే ఇక్కడ కూడా ఏదైనా మార్పు జరగచ్చు థియేటర్ల విషయంలో కూడా.
సో బెంగళూరు కేసుని ఒక ఉదాహరణగా తీసుకొని ముందడుగేయచ్చు, positive.
ఇన్స్పిరేషన్గా తీసుకుని ఒక అడుగు ముందుకు వేయచ్చు.
Yes sir, thank you so much sir.
Thank you.
Thank you.